Hi friends, welcome to Brahma Insight channel. Friends, ఈరోజైతే మీకు అకౌంట్స్ అంటే బ్యాంక్ అకౌంట్స్ యొక్క రకాలు మరియు వాటి నిర్వహణ, వాటి మనం ఏ విధంగా నిర్వహించుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఎందుకంటే చాలా వరకు అకౌంట్ యొక్క సరి అయిన యూటిలైజేషన్ లేకపోవడం వల్ల మనీ గ్రోత్ కాకపోవడం కానీ, అలాగే అకౌంట్స్ ఇనాపరేటివ్కు వెళ్ళిపోవడం కానీ, ఇలా మనీ లాస్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజైతే టైప్ ఆఫ్ అకౌంట్స్ అంటే అకౌంట్స్ యొక్క ఎన్ని రకాలు, డిపాజిట్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి అయితే చూడండి, ఇది చాలా ఫండమెంటల్ నాలెడ్జ్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాంక్ అకౌంట్స్ అంటే మనకి ఒక ఐదు రకాల అకౌంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక ఐదు రకాల అకౌంట్స్, ఒకటి సేవింగ్ బ్యాంక్ అకౌంట్, తర్వాత current account, recurring deposit account, fixed deposit account, time deposite account. ఈ యొక్క ఐదు రకాల అకౌంట్స్ ఒక పర్సన్ వినియోగించుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఒక ఎస్బీ అకౌంట్ అనేది ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవచ్చు సాధారణంగా. ఎందుకంటే ఒక కేవైసీ డాక్యుమెంట్స్, ఫోటో ఉంటే కే ఈ యొక్క saving account తీసుకోవచ్చు. కానీ ఈ యొక్క కరెంట్ అకౌంట్ అనేది అందరికీ ఇవ్వరు ఫ్రెండ్స్. ఎందుకంటే అది పర్టికులర్గా ఒక బిజినెస్ పర్సన్స్ కానీ ఏదైనా ఎక్కువ లావాదేవీలు జరిపే వాళ్ళకు మాత్రమే ఈ యొక్క కరెంట్ అకౌంట్ అయితే ఇస్తారు. ఎందుకంటే దానికి ఖచ్చితంగా ఒక పర్టికులర్ ఆఫీస్ అడ్రస్, అలాగే జిఎస్టీ నెంబర్ కూడా, రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఖచ్చితంగా అవసరం కాబట్టి ఈ యొక్క బిజినెస్ హోల్డర్స్కి మాత్రమే ఈ యొక్క కరెంట్ అకౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. saving account అంటే ఫ్రెండ్స్, saving account అనేది మనకి ట్రాన్సాక్షన్స్ జరుపుకోవడానికి, తాత్కాలికంగా మనీ ఉంచుకోవడానికి, అలాగే మినిమం మనం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ మన అకౌంట్ని కరెక్ట్గా ఉంచుకున్నట్లయితే మనకి ఉపయోగపడుతుంది ఈ యొక్క saving account. అలాగే సేవింగ్ అకౌంట్లో ఇంట్రెస్ట్ రేట్ అయితే ఓన్లీ త్రీ పర్సెంటే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ట్వంటీ ఫైవ్ పైసానే మనకు అధిక ఇంట్రెస్ట్ అయితే ఈ యొక్క సేవింగ్ అకౌంట్లో రాదు. కానీ ఆర్డి కానీ ఎఫ్డి కానీ ఇందులో ఇంట్రెస్ట్ రేట్ అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ సేవింగ్ అకౌంట్తో పోల్చుకుంటే. ఆర్డి అంటే recurring deposit account, అంటే ఒక saving account చేసిన వ్యక్తికి ఇక recurring deposit account కూడా ఇస్తుంది బ్యాంకు. మనం ఇందులో ఎవ్రీ మంత్ ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఎంతైనా రికరింగ్ డిపాజిట్ ఎవ్రీ మంత్ మనం డిపాజిట్ చేసుకుంటూ దాని మీద seven to seven point four percent interest అయితే మనం తీసుకుంటూ మనీ అయితే గ్రోత్ కావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎఫ్డి బల్క్లో అంటే ఎక్కువ మొత్తంలో మనం డిపాజిట్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ అందులో మన రిటర్న్స్ పొందాలనుకున్న వారికి ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదే time deposit టీడీ అంటే మనం పర్టికులర్ ఫిక్స్డ్ టైం వరకు అమౌంట్ని మనం ఇంట్రెస్ట్ అయితే ఇందులో కూడా six point eight seven point two వరకు అయితే ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నాలుగు అకౌంట్లు అంటే కరెంట్ అకౌంట్ మినహాయిస్తే నాలుగు అకౌంట్లు పొందడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు ఓన్లీ ఒక saving account మాత్రమే ఎక్కువ మంది అయితే యూజ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. సేవింగ్ అకౌంట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే మనకి చాలా తక్కువ, only three percent. Current account అయితే అసలు ఇంట్రెస్ట్ అయితే రాదు ఫ్రెండ్స్. ఓన్లీ ట్రాన్సాక్షన్స్ అధిక మొత్తంలో లావాదేవీలు జరపడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. ఇంకా ఎఫ్డి ఎవరైనా సరే ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు బల్క్ అమౌంట్లో ఫిఫ్టీ థౌజండ్ ఎక్కువ కాలం వన్ మంత్ టూ మంత్స్ ఏదైనా డిపాజిట్ చేయాలనుకున్నప్పుడు సేవింగ్ అకౌంట్లో కాకుండా ఎఫ్డి ఎఫ్డి అంటే ఫ్రెండ్స్ మినిమం మనం సెవెన్ డేస్ నుంచి టెన్ ఇయర్స్ వరకు మనం ఎఫ్డి అయితే చేయడానికి అవకాశం ఉంటుంది, లీస్ట్ సెవెన్ డేస్. కాబట్టి ఎక్కువ మొత్తంలో మనం ఒక two months one month hold బ్యాంకులో మనం డిపాజిట్స్ ఉంచాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎఫ్డి అకౌంట్ అయితే ఓపెన్ చేసి అందులో ఉంచితే మనకు వడ్డీ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నాలుగు రకాల అకౌంట్లు కరెక్ట్గా వాడుకున్నట్లయితే చాలా వరకు వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా ఓన్లీ సేవింగ్ అకౌంట్లోనే మనం ఎక్కువగా యూజ్ చేసుకున్నప్పుడు వడ్డీ అయితే మనకు చాలా తక్కువగా రావడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క నాలుగు రకాల అకౌంట్లు ప్రతి పర్సన్ ప్రతి వ్యక్తి కూడా ఈ నాలుగు రకాల అకౌంట్లు అయితే ఓపెన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ యొక్క వీడియో అకౌంట్స్ యొక్క రకాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలామందికి అయితే అకౌంట్స్ రకాల గురించి తెలియదు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఫైనాన్షియల్ సంబంధించి యూస్ఫుల్ టాపిక్ మీకు షేర్ చేస్తూ ఉంటాము. Okay friends, thank you thank you for watching.